మీకు ఏమన్నా గెస్సెస్ ఉన్నాయా? 64? నువ్వు వేయలేదా? ముగ్గు వేయలేదా? నిన్న వేసావు. ఎవరు నంబర్ ఎవరు కావాలా? ఓకే, నంబర్ నంబర్ చెప్పండి. ఈ స్కూటీ పట్టుకెళ్ళే లక్కీ పర్సన్ ఎవరు? నంబర్ చెప్పండి. సరే, లాస్ట్ నంబర్ చెప్తున్నా, కౌంట్ డౌన్ లెక్క పెట్టండి. 10, 9, 8, 7. Number 30 K Madhavi Latha గారు. ఎక్కండి. Okay, first prize ఏ ముగ్గేసావమ్మా?
చుక్కల ముగ్గు వేసాను సార్. మెలికల ముగ్గు సార్.
మెలికల ముగ్గు అంట. సో అందరూ కూడా చప్పట్లతో I wish you all the success. నిజంగా ఎంత అద్భుతంగా సంక్రాంతి సంబరాలు జరుగుతాయని నేను అనుకోలే. 42 వార్డుల్లో రోజు 15 వార్డులు అలా తిరగడమే. మళ్ళీ ఇవాళ final event. I'm so happy. మీ అందరి జీవితాల్లో వెలుగులు నింపాలి, దేవుడు అందరినీ కూడా హ్యాపీగా చూడాలి. మనకి రాబోయే రోజుల్లో రాజమండ్రిని the number 1 సిటీగా మీ అందరి యొక్క ఆశీర్వాదంతో నిలబెడతానని చెప్పేసి మీ అందరికీ కూడా మాట ఇస్తూ, రానున్న రోజుల్లో భరత్ అనే నేను అనే విధంగా ఇక్కడికి వచ్చి మీ అందరి ముందు నుంచోబోతున్నానని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మీ అందరి దగ్గర నుంచి కూడా సెలవు తీసుకుంటున్నా. హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ
సంక్రాంతి సంబరాలు ఎంపీ గారు భరత్ గారు చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్. ఇలాగే ఎప్పుడు కూడా చేయాలని కోరుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు చాలా thank you.
సరే, వాళ్ళకు కూడా ప్రైజెస్ పెడుతున్నాము. ఫ్యాషన్ షో గెలిచిన ముగ్గురు పైకి వచ్చేయండి. ఫస్ట్ ప్రైజ్ 5,000 రూపాయలు క్యాష్, సెకండ్ ప్రైజ్ 3,000 రూపాయలు క్యాష్, థర్డ్ ప్రైజ్ 2,000. అదేవిధంగా గాలిపటాలు ఎవరు ప్రైజులు ఎవరు?
పతంగులు ఎగరేసిన వాళ్ళు కూడా 1100. రాజమహేంద్రవరంలో సంక్రాంతి పండుగ 2 రోజుల ముందే తీసుకురావడం జరిగింది. మరి గడిచిన 2 రోజుల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా తరలి వచ్చి ప్రతి వార్డ్స్ లోనూ వందల సంఖ్యలో ముగ్గులు వేస్తా ఉన్నారు. నాకు తెలిసి 42 వార్డుల్లో మనము తలపెట్టిన సంక్రాంతి సంబరాల్లో సుమారుగా 3000 మంది మహిళలు రంగోలీలో పార్టిసిపేట్ చేశారు. ఇవాళ మెగా ఈవెంట్, ఫైనల్ ఈవెంట్ జరుగుతూ ఉంది. ఈ ఫైనల్ ఈవెంట్ లో 42 వార్డుల్లో 1, 2, 3 గెలిచిన వాళ్ళు 42 వార్డ్స్ కి సంబంధించి ఇవాళ వందల మంది వచ్చి ముగ్గులు పోటీలు వేస్తా ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా ఒక మంచి గిఫ్ట్లు ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాము. ప్రతి వార్డులో 42 టీవీలు, 42 ఫ్రిడ్జ్లు, 42 వాషింగ్ మెషిన్లతో పాటు ఇవాళ మెగా ఈవెంట్ లో గెలిచిన వాళ్ళకి టీవీఎస్ స్కూటీ ఇవ్వనున్నాము. దాంతో పాటు ఒక కాసు బంగారం ఇస్తా ఉన్నాము. థర్డ్ ప్రైజ్ కిందన ఒక air condition Voltas air conditioner 1.5 ton ఇవ్వనున్నాము. ఇది కాకుండా కాన్సలేషన్ ప్రైజెస్ కిందన మిక్సర్లు, వెట్ గ్రైండర్లు, మిక్సీలు, అవెన్లు, ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాము. మరి ఇవాళ నేను కూడా ఊహించలేదు ఇంతమంది మహిళా లోకం తరలి వస్తారని. మరి రాజమహేంద్రవరం నుంచి ఇంతమంది మహిళలు వచ్చి ముగ్గుల పోటీల్లో పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి మహిళలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్పుడైతే వాళ్ళు గిఫ్ట్లు గెలుస్తారో సంక్రాంతి ముందరకే వాళ్ళ కుటుంబాల్లో ఆనందాలు వెలుగులు నిండుతాయి. సో ఆ ఒక ఉద్దేశంతో 2 రోజుల ముందరే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. మరి వేల సంఖ్యలో వచ్చారు. ఇది ఒకటే కాదు, ముగ్గుల పోటీలు ఒకటే కాదు, లైవ్ పిండి వంటలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశాము. వీళ్ళందరికీ కూడా విందు భోజనాలు ఏర్పాటు చేసి మరి కోడి పందాల దగ్గర నుంచి, గుర్ర పందాల దగ్గర నుంచి, డూడు బసవన్నల దగ్గర నుంచి, చిలక జోస్యం దగ్గర నుంచి, సోది చెప్పే వాళ్ళ దగ్గర నుంచి, భోగి మంటలతో మనకి ఏవైతే పోతిరాజు దగ్గర నుంచి ఏవైతే అంశాలు ఉంటాయో మన సంక్రాంతి పండుగకు సంబంధించి అన్ని అంశాలు ఈ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో తీసుకుని వచ్చి ఇక్కడ అష్టలక్ష్మి అలాగా ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉన్నాము.
అష్టలక్ష్మిని మర్చిపోయారండి.
మరి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని రావాలి, దేవుడు మరింత ఆశీర్వదించి రాష్ట్రాన్ని మరింత ప్రగతి పదంలో నడిపే విధంగా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాం.
సార్, కోడి పందాలు మన సాంప్రదాయం, కోడి పందాలు మరి ఈ సంవత్సరం.
ఏమంటే కోడి పందాలు అనేసరికి ఒకటి బెట్టింగ్స్ కి ఇవన్నిటికి వ్యతిరేకము. మరి మన సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలి. సో కోడి పందాల వరకు ప్రతి చోట కూడా ఎలవ్ చేస్తున్నారు, కానీ దాన్ని జూదం కింద తీసుకురావద్దని ఒకటే అపీల్ చేస్తా ఉన్నాం.
ఇప్పుడు ఏ ఛానల్ ఇది ఇంతకీ? ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ కూడా సంక్రాంతి పండగ అంటే పాడి పంటలు ఇంటికి వచ్చి అందరూ సుఖశాంతులతో తులతూగేటువంటి మంచి పండగ సంక్రాంతి పండగ. అటువంటి సంక్రాంతి పండగని సహజంగా గ్రామీణ వాతావరణంలో చాలా వైభవంగా చేస్తారు. కానీ పట్టణ ప్రాంతంలో ఇంత రంగరంగ వైభవంగా వాళ్ళ సంక్రాంతి ఎక్కడ ఉందనంటే ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లోనే ఉన్నది అనేటువంటి విధంగా చక్కగా ఏర్పాటు చేసినటువంటి మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి అలాగే కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళు నేనైతే మాత్రం నేను 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేసిన అనుభవంతో చెప్తున్నాను, రాజమండ్రిలో వాళ్ళ సంక్రాంతి పండుగ అంటే ఈ 24లో వాళ్ళ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరతరామ్ గారు రాజమండ్రి పట్టణాన్ని అన్ని ప్రాంతాల్లో కూడా ఒక సంక్రాంతి వాతావరణం కలిగించే విధంగా అభివృద్ధిని చేశారు. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రాజమండ్రిలో మర్చిపోలేని పండుగగా నేను మాత్రం చెప్పగలనని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.